హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క మహిళలందరికీ కూడా ఊహించని శుభవార్త అయితే వచ్చేసిందండి. సో మహిళల ఖాతాలోకి ఏపీ సీఎం జగన్ గారు నేరుగా డబ్బులైతే మరోసారి విడుదల చేయబోతున్నారు. సో ఎవరెవరికి ఈసారి మనకు డబ్బులు పడబోతున్నాయి, అలాగే ఇప్పటి వరకు చాలామంది కామెంట్స్ అయితే చేస్తున్నారు, వైఎస్ఆర్ చేయూత డబ్బులు ఇంకా మాకు క్రెడిట్ కాలేదు బ్రదర్, ఎప్పుడు అవుతాయి, ఎందుకు ఇంకా డిలే అవుతుంది, అసలు డబ్బులు మాకు ఇంకా వస్తాయా రావా, మా పక్కన వాళ్ళకి పడ్డాయి మాకు ఇంకా పడలేదు. సో ఇట్లాంటి కామెంట్స్ అయితే ఎక్కువగా చూస్తూ ఉన్నానండి. సో కాబట్టి ఈ వీడియోని మీరు స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూడండి. సో మీకు డబ్బులు అనేది ఎప్పుడు వస్తాయి, మీరు ఏ ప్రాంతంలో ఉన్నారు, ఏ జిల్లాలో ఉన్నారు, మీకు డబ్బులు ఎప్పుడు విడుదల చేస్తారు, ఇప్పటి వరకు ఎంత అమౌంట్ అనేది విడుదల చేశారు, ఇక మీదట ఎంత అమౌంట్ అనేది మనకు విడుదల చేస్తారు. సో మనకు ఈ యొక్క ప్రమాణ స్వీకారం కంటే ముందుగానే రిమైనింగ్ అమౌంట్ కూడా మనకు క్రియేట్ చేస్తారా, లేదా ప్రమాణ స్వీకారం అయిన తర్వాత డబ్బులు అనేది మన ఖాతాలోకి జమ అవుతాయా, ఈ విషయాలన్నీ కూడా నేను మీకు క్షుణ్ణంగా స్టెప్ బై స్టెప్గా క్లియర్ కట్గా నేనైతే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మహిళలకు సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ కూడా వచ్చిన వెంటనే మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండాలంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కింద మీకు లైక్ సింబల్ అయితే కనిపిస్తుంది, దయచేసి దాన్ని ప్రెస్ చేయండి. సో ఫ్రెండ్స్, చూస్తున్నారు కానీ చాలామంది లైక్ అయితే చేయట్లేదు. చాలామంది లైక్ చేయకపోగా ఈ వీడియోని పూర్తిగా చూడకుండానే వాళ్ళు డౌట్స్ అయితే అడుగుతున్నారన్నమాట. సో నేను వీడియోలో చెప్పిన విషయాన్నే కామెంట్స్ రూపంలో డౌట్ అయితే అడుగుతున్నారండి. సో ప్లీజ్ దయచేసి అలాగైతే చేయొద్దు. మీరు వీడియోని పూర్తిగా చూడండి. వీడియోని పూర్తిగా చూస్తే అందులో మీకు ఇన్ఫర్మేషన్ అంతా ఉంటుంది. ఇన్ కేస్ నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు అర్థం కాకపోతే అప్పుడు మీరు కామెంట్ అయితే చేయండి, నేను మీకు ఆ కామెంట్కి ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేను మీకు వీడియో చేసి తెలియజేస్తూ ఉంటాను. కాబట్టి మరొకసారి చిన్న రిక్వెస్ట్, సబ్స్క్రైబ్ అయితే చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని మనం స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రీసెంట్లీ మనకు మహిళలకు సంబంధించి ఊహించని శుభవార్త అయితే చెప్పిందనమాట. మహిళల ఖాతాలోకి విడతల వారీగా డబ్బులు అయితే విడుదల చేస్తూ ఉంది. సో మనకు బేసిక్గా ఈ యొక్క మహిళలకు సంబంధించి అనగా 45 నుంచి 60 సంవత్సరాల వయసు లోపున్నటువంటి ఎవరైతే మహిళలు ఉన్నారో అటువంటి వారికి కొన్ని రకాల పథకాలు అయితే అమలు చేస్తున్నారండి. సో వాటిలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి వారికి మాత్రం వైఎస్ఆర్ చేయూత పథకాన్ని అమలు చేస్తున్నారు. అలాగే మరికొంతమంది అనగా ఈ యొక్క కాపు సమాజ వర్గానికి సంబంధించినటువంటి వారందరికీ కూడా వారికి వైఎస్ఆర్ కాపు నేస్తం చేస్తున్నారు. అలాగే అగ్రవర్ణ పేద కులాలకు సంబంధించినటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ కూడా నేరుగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈబీసీ నేస్తం పథకాన్ని అయితే అమలు చేస్తూ ఉంది. ఈ విధంగా 45 నుంచి 60 సంవత్సరాల వయసు కలిగినటువంటి వారందరికీ కూడా ఏదో ఒక పథకాన్ని అయితే మనకు బేసికల్లీ మహిళలకైతే అమలు చేస్తూ వస్తుందన్నమాట మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. అయితే ఇప్పుడు ఈ యొక్క మనకు ఎన్నికలకు ముందుగా కొన్ని పథకాలకు సంబంధించిన అమౌంట్స్ అయితే సీఎం జగన్ గారు కంప్యూటర్లో బటన్ నొక్కి విడుదలైతే చేశారు. అయితే డబ్బులు అనేది విడుదల చేసినప్పుడు చాలామందికి డబ్బులు అయితే ఇంకా క్రెడిట్ అయితే అవ్వకుండా ఉన్నాయన్నమాట. సో ఎందుకు కాలేదు అని అంటే ఎన్నికల కోడికి ముందుగా మనకు విడుదల చేసినటువంటి పథకాలు, మహిళలకు సంబంధించి విడుదల చేసినటువంటి పథకాలు చూసుకుంటే మొట్టమొదటిగా జగనన్న విద్యా దీవెన అయితే రిలీజ్ చేశారు. సో తర్వాత వచ్చేసి మనకు ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి అమౌంట్స్ అయితే విడుదల చేశారు. తర్వాత వచ్చేసి మనకు వైఎస్ఆర్ చేయూత. సో ఈ యొక్క 3 పథకాలకు విడుదల చేసినప్పుడు చెప్పారు, మనకు కొద్దిగా అంటే ఒక 10 రోజుల పాటు అటు ఇటు అయినా అడ్జస్ట్ అయినా సరే మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే ఖాతాలో క్రియేట్ అవుతాయి, కానీ మీరు టెన్షన్ పడాల్సినటువంటి పని లేదని చెప్పేసి సీఎం జగన్ గారు అయితే నొక్కి వక్కాణించారనమాట. అంటే నొక్కి వక్కాణించడం అంటే కొత్త పదం అనుకోబాకండి, అంటే స్ట్రాంగ్గా చెప్పారని అర్థం అనమాట. సో మనకు స్ట్రాంగ్ అయితే చెప్పారు. అయితే అప్పుడు మనకు ఎన్నికల కోడైతే మనకు మార్చి నెలలో వచ్చేసింది. సో మార్చి నెలలో ఎన్నికల కోడ్ వచ్చినప్పటి నుంచి చూసుకుంటే ఈసీని పర్మిషన్ 2 టైమ్స్ అయితే అడిగింది మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. 2 టైమ్స్ అడిగినప్పుడు 2 టైమ్స్ కూడా రిజెక్ట్ చేశారు. సో మీరు పథకాలకి డబ్బులు వేసుకోవడానికి మేమైతే ఒప్పుకోమని చెప్పి సస్యమేరని అన్నారు. అయితే ఈ యొక్క సచివాలయ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో, అనగా వాలంటీర్లు, అలాగే మనకు సచివాలయ ఎంప్లాయీస్ ఎవరు ఉన్నారో వీళ్ళందరినీ కూడా ఈ యొక్క పథకాలకు సంబంధించి విధులకైతే కొంచెం దూరంగా ఉండాలనేసి అయితే ప్రకటించడం జరిగింది ఈసీ. ఎన్నికల కోడ్తో పాటుగా ఇవైతే చేశారు. సో అదేవిధంగా మనకు డీబీటీ పద్ధతిలో అమౌంట్స్ రిలీజ్ చేయడానికి పర్మిషన్ అయితే ఇవ్వలేదు, కానీ తెలంగాణలో అయితే ఇచ్చారండి. సో ఇది 100% అయితే మనకు ఖండించాల్సిన విషయం. ఎందుకంటే ఒక తల్లికి ఇద్దరు బిడ్డలు ఉంటే ఇద్దరు బిడ్డలకు ఒకే న్యాయం చేయాలి. కానీ తెలంగాణలో ఎన్నికల కోడ్ ఉన్నప్పటికీ అసెంబ్లీ ఎన్నికలు జరిగేటప్పుడు వాళ్ళకి రైతు బంధు డబ్బులను వేసుకోవడానికి బీఆర్ఎస్ ప్రభుత్వానికైతే అవకాశం ఇచ్చింది. సో ఇప్పుడు రెండోదిగా పార్లమెంట్ ఎలక్షన్స్ జరిగేటప్పుడు మనతో పాటు ఏపీలో జరిగేటటువంటి పార్లమెంటు ఎలక్షన్ అంటే పార్లమెంటు అసెంబ్లీ రెండు మనకు ఒకేసారి జరిగాయి కదా. సో ఆ టైంలోనే పార్లమెంట్ ఎలక్షన్స్ అయితే మనకు తెలంగాణలో జరిగాయి. అప్పుడు ఎన్నికలు కూడా ఉంది. అప్పుడైతే వాళ్ళకి ఇన్పుట్ సబ్సిడీ అమౌంట్ అయితే వేయడానికైతే అవకాశం ఇచ్చింది. సో తెలంగాణలో చూసుకుంటే వాళ్ళకి 2 పథకాలకు సంబంధించి అంటే 2 సార్లుగా 2 ఎలక్షన్స్ జరిగేటప్పుడు ఎన్నికలు కూడా ఉన్నప్పటికీ వాళ్ళకి 2 సార్లు పర్మిషన్ ఇచ్చింది. కానీ మనకు మాత్రం ఈ పాత పథకాలు అంటే మనకు చేయూత పాత పథకమే, ఈబీసీ నేస్తం పాత పథకమే, మనకు జగనన్న విద్యా దీవెన పాత పథకమే, మనకు ఈ యొక్క రైతులకు సంబంధించి ఇన్పుట్ సబ్సిడీ పథకం మనకు పాత పథకమే. సో ఎన్నికల కోడ్ రిలీజ్ చేయకముందే కంప్యూటర్ల బటన్ కూడా మేము నొక్కడం స్టార్ట్ అయితే చేసేసామని చెప్పినా సరే వినలేదన్నమాట. కానీ తెలంగాణలో మాత్రం ఆ పథకాన్ని, ఇన్పుట్ సబ్సిడీ పథకాన్ని కొత్తగా ఏర్పాటైనటువంటి ప్రభుత్వం ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నప్పుడు స్టార్ట్ అయితే చేసింది.
సో పర్మిషన్ ఇచ్చిందనమాట. సో ఈ విధానాన్ని బట్టి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే హైకోర్టుకి కేసు వేసింది. హైకోర్టుకి కేసు వేసినప్పుడు హైకోర్టు అయితే సో విచారించి తెలంగాణలో మీరు ఎలా ఇస్తారు, ఇక్కడ ఎందుకు ఇవ్వరు, ఏపీలో ఎందుకు ఇవ్వరు, మీరు అట్లా ఎట్లా చేస్తారు, ఈసీ రూల్స్ అంటే కేంద్రం నుంచి వచ్చినటువంటి ఎన్నికల సంఘం రూల్స్ అంటే మన యొక్క దేశవ్యాప్తంగా ఒకే రూల్స్ ఉండాలి, మరి మీరు ఆ రాష్ట్రంలో ఇలాగ ఈ రాష్ట్రంలో ఇలాగ ఎలా చేస్తారు అని చెప్పి ప్రశ్నించినప్పుడు ఈసీ అయితే సమాధానం చెప్పలేదు. చెప్పకపోగా మేమైతే ససేమేర ఒప్పుకోం, ఒకవేళ మీరు పర్మిషన్ ఇస్తే ఎందుకు రీజన్ చెప్పండి, ఎందుకు ఇస్తున్నారు, ప్రభుత్వానికి లబ్ధి చేకూర్చే విధంగా ఇస్తున్నారు అంటే నెక్స్ట్ ఎలక్షన్స్ని దృష్టిలో పెట్టుకొని గెలిచే విధంగా డీబీటీకి అనుమతిస్తున్నారా, సో ఇలాంటి క్వశ్చన్స్ అనేది రేస్ చేసింది. సో అప్పుడు హైకోర్టు అయితే ఈసీనే రాష్ట్రానికి పెద్ద అనుకుంటుందా, సో జాగ్రత్తగా ఉండండి, మీ హద్దులో మీరు ఉండండి చెప్పేసి వార్నింగ్ ఇవ్వడం జరిగింది. సో ఏదైతేనేమి ఎట్టకేలకు మనకు ఎలక్షన్స్ కంప్లీట్ అయ్యే వరకు డబ్బులు వేయకుండా ఈసీ అయితే అడ్డుకుంది డబ్బుల్ని. సో డీబీటీ పద్ధతిలో సో ఈసీ అడ్డుకుందా మనకు వచ్చేసి మే 13, 14 తేదీ వరకు ఎన్నికలు కూడా ఉంది కాబట్టి అప్పటి వరకు ఆపింది. తర్వాత మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం 1 by 1 అంటే మనకు ఇన్పుట్ సబ్సిడీ అమౌంట్ రిలీజ్ చేశారు. EBC Nestham పథకానికి సంబంధించి మనకు బడ్జెట్ కేటాయించినటువంటి అమౌంట్ అంతా కూడా మనకు ఇవ్వడం జరిగింది. తర్వాత వచ్చేసి మనకు ఈ యొక్క జగనన్న విద్యా దీవెన పథకానికి సంబంధించి కూడా మూడోదిగా మనకు డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. ఇక లాస్ట్ అండ్ ఫైనల్గా చేయూత మాత్రం బ్యాలెన్స్ పడింది. సో చేయూతకు వచ్చేసి మనకు దాదాపు 28 లక్షల మంది లబ్ధిదారులు అర్హులు ఉన్నారండి. 28 లక్షల మందికి ఒకేసారి అమౌంట్ వేయాలంటే సో చాలా కష్టమైతే అవుతుంది. అందుకని మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే విడతల వారీగా అయితే డబ్బులు అయితే విడుదల చేస్తుంది. ఈ విడతల వారీగా విడుదల చేసే క్రమంలో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క బడ్జెట్ అయితే కేటాయించిందండి. ఈ యొక్క చేయూత పథకానికి సంబంధించి 5,060 కోట్ల రూపాయలు. 5,060 కోట్ల రూపాయలని ఈ యొక్క వైఎస్ఆర్ చేయూత పథకం కింద ఎవరైతే 45 నుంచి 60 సంవత్సరాల వయసు ఉండాలి, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి మహిళలు ఉండాలి, అలాగే ఈ యొక్క మహిళలు అర్హుల లిస్టులోకి వచ్చి ఉండాలి. సో ఈ రూల్స్ అన్నింటినీ బేస్ చేసుకుని ఎవరైతే అర్హత సాధిస్తారో అటువంటి వారందరికీ ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ యొక్క డబ్బులు అయితే వేస్తారండి. ఈ చేయూత డబ్బులు అయితే మనకు తొలుత ఎన్నికల కోడ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకు 1042 కోట్ల రూపాయలను అయితే విడుదల చేశారు. తొలుత 1042 కోట్ల రూపాయలని విడుదల చేశారు. అప్పుడు మనకు దాదాపు చాలా మందికి అయితే డబ్బులు క్రియేట్ అయ్యాయి. 28 లక్షల మందికి ఒకేసారి క్రియేట్ అయితే అవడం అయితే కష్టం కాబట్టి తొలుత 1000 కోట్లు 1000 చిల్లర అయితే ఇచ్చారనమాట. సో సెకండ్ విడతగా మనకు వచ్చేసి మరో 1100 కోట్ల రూపాయల వరకు అయితే విడుదల చేశారు. సో మొత్తం మీద మనకు దాదాపుగా ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే ఈ రెండు విడతల్లో తొలి విడత కింద కొంతమందికి క్రియేట్ అయ్యాయి, రెండో విడత కింద మరికొంతమంది క్రియేట్ అయ్యాయి. ఇప్పుడు ఈ రెండు విడతలు కలిపి దాదాపుగా మనకు 2113 కోట్ల రూపాయల వరకు ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి అయితే ప్రస్తుతం అయితే డీబీటీ ద్వారా ఎలక్షన్స్ అనేది కంప్లీట్ అయిన తర్వాత విడుదల చేసినటువంటి అమౌంట్స్. రీసెంట్లీ మనకు మండే రోజు కూడా మనకు 1000 కోట్లు అయితే విడుదల చేశారనమాట. సో మొత్తం మీద ఆ డబ్బులు ఇప్పుడు ఇంకా పడుతూ ఉన్నాయి. ఇకపోతే మనకు బ్యాలెన్స్ అయితే ఉందన్నమాట. మొత్తంగా మనకు 5060 కోట్ల రూపాయలలో 2113 కోట్లు రిలీజ్ చేశారు కాబట్టి 2947 కోట్ల రూపాయలు అయితే మనకు ఇంకా బ్యాలెన్స్ అయితే ఉంది. సో ఈ బ్యాలెన్స్ అమౌంట్ను కూడా మనకు ఈ రోజు నుంచి అయితే మనకు కంప్యూటర్ల బటన్ నొక్కి విడుదలైతే చేయబోతున్నారు. అందరికీ కూడా పడుతూ వస్తాయి అనమాట. సో ఇందులో కూడా మనకు 2947 కోట్లు ఒకేసారి చేయాలండి. మరో 1000 కోట్లు అయితే రిలీజ్ చేస్తారు. 1000 కోట్లు రిలీజ్ చేసిన తర్వాత మనకు ఆ 1000 కోట్లు జమ అయితే అయిపోయిన తర్వాత మళ్ళీ మరో 1000 కోట్లు అయితే మనకు రిలీజ్ చేస్తారనమాట. సో ఈ విధంగా మనకు మొత్తంగా ఈ యొక్క 2947 కోట్ల రూపాయలను మరో 2 విడతలు అయితే విడుదల చేస్తారనమాట. సో ఇలా ఎందుకు చేస్తున్నారంటే ఒకటే రీజన్ అంటే మనకు బడ్జెట్ అనేది కొంచెం తక్కువ ఉండడం, అలాగే మనకు ఒకేసారి ఈ యొక్క బ్యాంక్ అకౌంట్స్లోకి ఇంతంత అమౌంట్స్ అనేది విడుదల చేస్తే సో మనకు ఆ ఫ్లోటింగ్ అనేది ఎక్కువైపోయి సర్వర్ డౌన్ అయితే అయిపోతుంటాయి అనమాట. సో మనకు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అమౌంట్స్ అయితే క్రెడిట్ అనేది కావన్నమాట. సో అది విషయం అనమాట. సో కాబట్టి మనకు ఈ విధానంలో అయితే వేస్తున్నారు. అయితే మనకు అంటే మీకు ఈ వీడియో చూస్తున్నటువంటి మీకు డబ్బులు వస్తాయా రావా అని చెక్ చేసుకోవాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మీకు లింక్స్ అయితే ఇస్తాను. ఆ లింక్స్ ద్వారా మీరు చెక్ చేసుకోండి. లింకుల ద్వారా ఎవరైతే చెక్ చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు పడతాయండి. ఎందుకనంటే మీకు అర్హుల లిస్టులో పేరుందో లేదో తెలియదు కాబట్టి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఏవైనా మీకు ఇన్ఎలిజిబిలిటీస్ వచ్చి మీకు డబ్బులు అనేది బ్రేక్ అయినా అవ్వచ్చు. అలాగే అక్కడ మీకు ఒక బ్యాంక్ అకౌంట్ చూపిస్తుంది అనమాట. మీరు అర్హుల లిస్ట్ అనేది చెక్ చేసుకునేటప్పుడు మీకు బ్యాంక్ అకౌంట్ చూపిస్తుంది. సో మీకు ఆ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అయ్యిందో లేదో కూడా ఒకసారి చెక్ చేసుకోండి. మీరు స్టేట్ బ్యాంక్ అకౌంట్ అనేది ఈ వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి ఇచ్చారనుకోండి, మీకు యూనియన్ బ్యాంక్కి ఆధార్ కార్డు లింక్ అనేది ఎన్పిసిఐ లింక్ అయిందనుకోండి, అప్పుడు మీకు డబ్బులు ఏ అకౌంట్లో పడాలి? మీరు ఇచ్చిన ఈ అకౌంట్ ఎన్పిసిఐ ఏమో వేరే అకౌంట్లో అయింది. సో అట్లాగా మీకు వేరే అకౌంట్లో కూడా డబ్బులు పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎన్పిసిఐ లింక్ ఏ అకౌంట్కి అయిందో దాన్ని కూడా ఒకసారి మీరు వెరిఫై అయితే చేసుకోండి. కాబట్టి వీడియో కింద డిస్క్రిప్షన్ ఉన్నటువంటి లింక్ని మీరు టచ్ చేసి ప్రెస్ చేసి దాని ప్రకారం మీరు ఆ యొక్క స్టేటస్ అయితే చెక్ చేసుకోండి. అలాగే మీ యొక్క ఆధార్ కార్డు ఖచ్చితంగా ఫోన్ నెంబర్ అయితే కలిగి ఉండాలి. ఈ స్టేటస్ చెక్ చేసుకునేటప్పుడు ఆధార్ కార్డుకి ఓటీపీ వస్తుంది, దాన్ని ఎంటర్ అయితే చేయాల్సి ఉంటుంది. అలాగే బ్యాంక్ అకౌంట్కి రెండోదిగా మీ యొక్క ఆధార్ కార్డు ఎన్పిసిఐ మ్యాపింగ్ అయితే ఉండాలి. సో ఈ రెండు మీరు కంప్లీట్ చేసుకుని ఉంటే మీకు అర్హుల లిస్టులో పేరు ఉంటే మీకు అక్కడ బ్యాంక్ అకౌంట్ చూపిస్తుంది. ఆ బ్యాంక్ అకౌంట్లో మీకు డైరెక్ట్గా అమౌంట్ అయితే క్రెడిట్ అవుతుంది. సో కాబట్టి గుర్తుపెట్టుకోండి, మీరు వీడియో కింద ఉన్నటువంటి డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్స్ ద్వారా చెక్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇదండి మొత్తం మీద ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ సంబంధించి వచ్చినటువంటి శుభవార్త. మరొక శుభవార్తతో నేను మీ ముందుకైతే వస్తాను. అప్పటి వరకు కీప్ వాచింగ్ my channel. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Have a nice day. Bye bye.